అంశం ఏంటండి? ఆత్మీయులతో సహవాసం చేయకపోతే జరిగే నష్టం. శుక్రవారం ఇప్పుడు వరకు చెప్పిన వాక్యాంశం ఏంటి? ఆత్మీయులతో సహవాసం చేస్తే ఏం జరుగుతుంది? శుక్రవారం చెప్పిన అంశం ఏంటండి? ఆత్మీయులతో సహవాసం చేస్తే ఏం జరిగింది? ఇప్పుడు ఈ ఆదివారం చెప్పే అంశం ఏంటంటే ఆత్మీయులతో సహవాసం విడిచిపెడితే ఏమి నష్టం జరుగుతుంది? దినాన్ని దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. దైవ జనంగా మన బాట ఎక్కడుంది, మన అడుగు ఎక్కడుంది, మన ఆత్మీయ స్థితి ఎక్కడుంది చూసుకుంటే మనం ఆత్మీయులతో సహవాసం చేస్తున్నామా, లోకస్తులతో సహవాసం చేస్తున్నామా? ఆత్మీయులతో సహవాసం చేస్తే ఆ మనకు ఆశీర్వాదము, మనకు కృప లేకపోయినా వాళ్ళతో సహవాసం ఆటోమేటిక్గా కృప మన మీదకి వచ్చేస్తుంది. ఎందుకు అంటే ఆత్మీయులలో ఉన్న అనుభవాలు, ఆత్మీయులో ఉన్న లక్షణాలు తెలియకుండా మనలో ప్రారంభిస్తాయి. కాబట్టి వాటిని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కానీ ఇప్పుడు ఈ లోతు జీవితంలో చదివిన ఆదికాండ గ్రంథము, వీరు ఎలా విడిచి విడిపోయారు? వాళ్ళిద్దరికీ రాలేదండి కలహము, కానీ వారికి వారి కాపరులకు వచ్చిందంట. అబ్రహాముకి లోతు కాపరులకి ఏమొచ్చిందంట? ఆదికాండ గ్రంథం పదమూడో అధ్యాయం ఏడవ వచనం చదువుదా. అప్పుడు అబ్రహాము పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకును కలహము పుట్టెను. అప్పటి వరకు అబ్రహాముతో ఉన్న లోతు ఎలా ఉన్నాడంట చెప్పాలి? తెలియకుండానే గుడ్లు వచ్చేసినాయి. అంటే మేకలు, గొర్రెలు, గేదెలు, ఆవులు ఎంతైతే అబ్రహాము సంపద కలిగి ఉన్నాడో తెలియకుండా లోతు కుటుంబంలో కూడా అదే ఆశీర్వాదం ఈక్వల్ గా వచ్చేసిందంట. ఒకానొక దినాన్ని సాతాను పెట్టిన పన్నాగంలో ఎవరెవరికి కలహం వచ్చిందంట? సరే, అటువంటి సమయంలో అబ్రహాం గారు అంటారు, అయ్యా నీ కాపర్లకి నా కాపర్లకి, మన ఇద్దరం ఎవరమో ఆత్మీయులు. ఎవరి మధ్యలో మనం అంటే అన్యజనుల మధ్యలో, అన్యజనుల మధ్యలో ఉన్నాము కాబట్టి నీ కాపర్లకి నా కాపర్లకి కలహం వచ్చింది. మన ఇద్దరం వారి వారికి వస్తున్న గొడవను బట్టి మన ఇద్దరం గొడవ పడడానికి వీలేదు కాబట్టి నువ్వు నేను ఏమైపోదాం చెప్పాలి. అదే పదమూడు తొమ్మిదిలో ఉంటుందన్నమాట అబ్రహాం గారు, అయ్యా నీవు నేను ఏమైపోదాము? ఆ
నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా వెళ్ళుము.
ఆ నన్ను విడిచి. అబ్రహాము గారు ఎవరితో చెప్తున్నారు? అయ్యా నీ పశువుల కాపరికి నా పశువుల కాపరికి ఏమొచ్చింది? కలహం వచ్చింది. కలహం వచ్చింది కాబట్టి వారిని బట్టి మన ఇద్దరం గొడవ పడటానికి వీళ్ళ సమాధానముతో విడిపోదాం అని అబ్రహాము గారు లోతుతో చెప్పినాడు. లోతు ఏమన్నా ఏమన్నాడు? అయ్యా ఇంత ఆస్తి, ఇంత ఘనత, ఇంత పేరు, ఇంత కృప, ఇంత విలువ, ఇంతగా నేను దీవించబడటానికి గల కారణం నువ్వే కాదయ్యా. నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్తానయ్యా? నిన్ను వదిలి నేను వెళ్ళలేనయ్యా. ఆ కాపరులనైనా విడిచిపెడతానేమో కానీ నిన్ను నేను విడిచిపెట్టనయ్యా అని చెప్పాలి. ఎవరు? లోతు ఎవరితో చెప్పాలి? అయ్యా నిన్ను మాత్రం నేను. ఏలియా కూడా అదే అంటున్నాడు ఎలీషాతోటి, అయ్యా నన్ను ప్రభు పిలిచేస్తున్నాడు కానీ నేను వెళ్ళిపోతున్నాను, నీవు ఇక్కడ ఉండిపో, నీవు ఇక్కడ ఉండిపో, నీకు నాకు ఏమొచ్చేస్తుంది? ఎడబాటు వస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను కానీ నువ్వు ఇక్కడ ఉండిపోను. కానీ ఎలీషా ఏమంటాడు? లోతులా అన్నాడా? అనలేదు. అయ్యా యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు నేను నిన్ను. ఎలీషా ఏలియాతో చెప్పిన మాట, నన్ను యెహోవా పిలుస్తున్నాడయ్యా, నేను వెళ్ళిపోతున్నా, నువ్వు ఇక్కడ ఉండిపో, నువ్వు నన్ను విడిచిపెట్టే, నువ్వు నేను వేరైపోయే రోజు వచ్చింది అంటే ఎలీషా చెప్తున్నాడు ఏమని? నీ జీవము తోడు యెహోవా జీవము తోడు నా ఏలినవాడా నేను నిన్ను. కానీ ఇక్కడ లోతు అనే మాట ఏంటో చెప్పమంటారు? అబ్రహాము అనగానే, అబ్రహాము నోటంట మాట రాగానే, అయ్యా నీకు నాకు కలహమొద్దు, నీకు నాకు గొడవద్దు, నీ కాపరికి నా కాపరికి గొడవ వస్తుంది, కలహం వచ్చింది కాబట్టి మనం ఇలాగా గొడవ పడుతూ ఉంటే అన్యజనులకు అవమానమయ్యాం, కాబట్టి మన ఇద్దరము సమాధానముతో విడిపోదాం అనగానే లోతు అనవలసిన మాట ఏంటంటే, ఎలీషా వలె ఏలినవాడా, యజమానుడా, నా తండ్రి, నా తల్లి తండ్రి లేకపోతే తాతయ్య నీ చేతిలో పెట్టాడయ్యా, ఆ చిన్ననాటి నుండి నన్ను పోషించింది నువ్వయ్యా, నన్ను పెంచింది నువ్వయ్యా, నాకు ఇంత భాగ్యం ఇచ్చింది నువ్వయ్యా, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్తానయ్యా అనవలసిన లోతు ఆ రీతిగా అనకుండా కన్నులెత్తి చూశాడంట. సంతోషం, ఈ భాగ్యము, ఈ పిల్లలు, ఈ భార్య, ఈ సంపదంతా నీ ద్వారా నాకు కలిగింది కదయ్యా, అటువంటి నిన్ను విడిచిపెట్టి నేనెక్కడికి వెళ్ళి బ్రతకగలనయ్యా, నీ పాదాల యొద్దే ఉంటానయ్యా అనవలసిన లోతు అబ్రహాము నోటంట రాగానే సొదొమ గొమొర్రా వైపు చూశాడంట. ఆది కాండ గ్రంథం పదో అధ్యాయం పదమూడో అధ్యాయం పదో వచనం ఉంది. ఆయన కన్నులెత్తి చూస్తేనంట సొదొమ గొమొర్రా యెహోవా తోట వలె కన యెహోవా తోట వలె పచ్చగా నీరు పారే దేశంలా ఉందంట. ఏ ఊరు? తూర్పు తట్టుకి అబ్రహాము వేరైపోదాం, ఇంకా కలిసి ఉండొద్దు అనగానే తట్టు చూడగానే, లోకము తట్టు చూడగానే, సొదో సొదొమ గొమొర్రా తట్టు చూడగానే అది ఎలా ఉందంట? యెహోవా తోట వలె ఉందంట. మూడోదంటే నీరు పారిన దేశంలో ఉందంట. ఎలా ఉందంట? నీరు పారే దేశము, పచ్చగా యెహోవా తోట అంటే ఆశీర్వాదకరమైన ప్లేస్ గా కనపడ్డదంట. ఆత్మీయుడిని విడిచిపెట్టి లోకం వైపుకు చూస్తే లోకం ఎలా కనపడ్డదంట ఆయనకి? పచ్చగా యెహోవా తోట వలె నీరు పారే దేశంలా కనపడే. ఎక్కడి నుండి చూస్తే? ఆత్మీయుడి దగ్గర నుండి చూస్తే పచ్చగా చూపిస్తుంది. నీరు పారే. అబ్బా, ఆ లోకంలోకైతే ఎంత ఆనందంగా ఉంది. వాళ్ళు చూడండి, వ్యాపారం చేస్తుంటే మేడ మీదగా మేడ కట్టుకుంటున్నారు, కష్టపడుతుంటే పొలాల మీద పొలాలు కొనుక్కుంటున్నారు. వాళ్ళ ఇంటిలో ఎంత బంగారం ఉందో, వాళ్ళ ఇంట్లో ఎంత సమృద్ధి ఉందో, ఏసీల మీద ఏసీలు కొనుక్కుంటున్నారు. అమ్మమ్మ వాళ్ళు చూడు, లోకస్తు లోకంలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉన్నారంట? పచ్చగా ఉన్నారు. ఇంకెలా ఉంది? నీరు పారే అనంటండి. ఆత్మీయుని వదిలిపెట్టేస్తాడంటండి, ఆత్మీయ సహవాసాన్ని విడిచిపెట్టేస్తాడంటండి. ఆత్మీయునితో ఉండవలసిన అతను ఆత్మీయతను పక్కన పెట్టంట. ఆ సొదొమ గొమొర్రాలో అడుగు పెట్టాడంట. అడుగు పెట్టిన వెంటనే లోతు ఆశీర్వాదపు జీవితపు పతనపు బాటకి స్టార్ట్ అయిందంట, నాశనానికి స్టార్ట్ అయిందంట. ఎందుకు అంటే అక్కడ ఉంటది ఆదికాండ గ్రంథము పదమూడు పదమూడు ఉంటది, సొదొమ మనుషులంట దుర్మార్గులంటండి, సొదొమ మనుషులంట పాపాత్ములంటండి, సొదొమ మనుషులు చిన్నవారి మొదలుకుని పెద్దవారి వరకు వ్యభిచారపు తలంపులేనంటండి. వాళ్ళు దేవదూత వస్తేనే పాపం చేయాలనుకున్నారంటండి. వాళ్ళు ఏ ఊరు వాళ్ళు? లోతు ఎన్నుకున్న ప్రాంతపు వారు. దేవుని దగ్గర నుంచి దూత వస్తేనే వాడితో మేము పాపము చెయ్యాలి, వారిని బయటికి తీసుకురాని లోతుని గందరగోళం చేసిన ప్రాంతాన్ని ఎంచుకున్నాడండి లోతు. ఆత్మీయుని విడిచిపెట్టగానే తన జీవితం పతనం స్టార్ట్ అయింది. ఏంటి అనగా వెళ్ళిన చోట ఆత్మీయత లేదు, వెళ్ళిన చోట ఆత్మీయులు లేరు. వెళ్ళి దూరా నుంచి చూస్తేనేమో పచ్చగా ఉంది, దూరా నుంచి చూస్తే నీరు పారిన తోటగా ఉంది, దూరా నుంచి చూస్తే ఎలా ఉంది? పచ్చగా ఉంది. దూరా నుంచి చూస్తే ఎలా ఉంది? నీరు పారే తోట. ఇన్ని దూరం నుంచి చూస్తే ఎలా ఉంది? ఆడికి వెళ్తే నాకు క్షేమం అనుకుంటే నీ క్షేమం ఉండదు అక్కడ. దగ్గరికి వెళితే తెలుస్తుందంట దుర్మార్గులు ఉన్నారంట, దగ్గరికి వెళ్ళి చూస్తుంటే పాపాత్ములు ఉన్నారంట, దగ్గరికి వెళ్ళి చూస్తుంటే అక్కడ నివసించి చూస్తుంటే చిన్న పిల్ల మొదలుకొని వృద్ధుల వరకు పాపపు యోచనతో, వ్యభిచారపు తలంపుతో, జారత్వపు తలంపుతోనే ఉన్నారంటండి. మనస్సు నచ్చుకుంటూనే అక్కడ జీవించాడంట. చివరాఖరికి తన ఆత్మీయ జీవితం పతనమైపోయింది. ఆత్మలో ఎదగవలసిన వ్యక్తి, ఆత్మలో వర్ధిల్లవలసిన వ్యక్తి, ఆత్మలో అంచెలంచెలుగా ఆశీర్వదించబడవలసిన వ్యక్తి, ఆత్మలో, ప్రార్థనలో, అభిషేకములో, ఆరాధనలో కీర్తనలతో దేవుని సహవాసములతో ఎదగవలసిన వ్యక్తి ఆ గ్రామానికి, ఆ సొదొమ గొమొర్రాకి వెళ్ళగానే అంచులంచులుగా తన ఆత్మీయ జీవితం పతనమవుతుందంట. అంచెలంచెలుగా తన జీవితంలో ఆశీర్వాదం కూడా పతనమైపోతూ వచ్చిందంట. రెండోది చూసుకుంటే దుర్మార్గులు ఉన్నారంట. ఆశీర్వాదం కనుక కనపడిన ఆ దేశం ఎలా ఉందంట? పాపపు దేశంగా కనబడ్డదట. రెండోది తనకున్న ఆస్తి అంతా శత్రువులు అట్టుకెళ్ళిపోయారు. ఆది కాండ గ్రంథం పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం ఉంటది. సొదో లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నాడు కాబట్టి లోతు ఆస్తిని అంతటిని కూడా శత్రువులు ఏం చేశారు? పట్టుకెళ్ళిపోయారు. దేవుడిచ్చిన ఆశీర్వాదంలో ఉండవలసిన లోతు లోకములోకి వెళ్ళగానే లోకములో ఉన్న శత్రువైన అపవాది మొదట ఏం చేశాడు? ఆకర్షించాడు. ఏం చేశాడు? ఈ లోకంలోకి వెళ్ళగానే మా అన్నని మా తండ్రిని విడిచిపెట్టి ఇంకా గొప్ప ఆస్తి పరుని అవుతానేమో అని అత్యాశ కానీ వచ్చిందేమో తెలియదండి. వెళ్ళగానే మొదట దేశం ఎలాగుందంట? పాడైపోయిన దేశం ఉందంట. రెండోది ఎలా ఉందంట? తన ఆస్తి అంతా ఎవరికి వెళ్ళిపోయారంట? ఆస్తే కాదు, భార్య పిల్లలు కూడా అట్టుకెళ్ళిపోయారు. అంటే లోకంలోకి వెళ్తే ఆశీర్వాదం వస్తుంది అనుకుంటున్నావు, కానీ నువ్వు దేవుని రెక్కల కింద ఉంటే నీకు ఆశీర్వాదం క్షేమంగా ఉంటుంది. దేవుని రెక్కల క్రింద ఉంటే నువ్వు కష్టపడి వంద రూపాయలు వెయ్యి రూపాయలుగా మార్చబడతాయి. దేవుని రెక్కల క్రింద ఉంటేనే నీకు క్షేమము. దేవుని రెక్కల క్రింద ఉంటే నీకు కృప. దేవుని రెక్కల క్రింద ఉంటేనే నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. దేవుని రెక్కను విడిచిపెట్టి లోకము వైపుకు, లోకాశల వైపుకి వెళ్తే లోతు జీవితం ఎలా పతనం అయిపోయింది, మన జీవితం కూడా అలాగే పతనం అయిపోతుంది. మొదటిగా ఏంటంట? కోరుకున్న దేశము మంచిది కాదు. రెండోది ఏంటంట? ఆస్తి మొత్తం ఏమైపోయింది? ఎందుకు ఆస్తి మొత్తం పాడైపోయిందంటే ఆత్మీయుని సహవాసం విడిచిపెట్టడం బట్టి లోతు జీవితంలో ఆస్తి మొత్తం. మూడోది ఎగతాళి అయిపోయాడంట. ఆదికాండ ఆదికాండ గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పద్నాలుగో వచనం ఉంటది. తన అల్లుళ్ళే లోతుని ఏం చేశారంట? ఎగతాళి చేశారంట. దండం పెట్టించుకున్న వ్యక్తి, అందరితో అబ్రహాముతో పాటు వెళ్తే ఏం చేసే వ్యక్తి? దండం పెట్టించుకున్న వ్యక్తి, వందనాలయ్యా అని చెప్పించుకున్న వ్యక్తి, అయ్యా లోతు గారు అని పిలిపించుకున్న వ్యక్తి, అబ్రహాముతో వెళ్తే ఖ్యాతి, పేరు, ఘనత, గౌరవం పెరిగిన వ్యక్తి ఈ దినాన్ని వాళ్ళ అల్లుళ్ళు కాబోయే అల్లుళ్ళు చేతనే ఏం చేయబడుతున్నాడంట అతను? ఆత్మీయుడితో ఉన్నంతసేపు గౌరవం, కీర్తి, పేరు, ప్రఖ్యాత, వందనాలయ్యా, అయ్య బాబాయ్ ఎంతెంత గొప్ప దండాలు పెట్టారు. కానీ ఇప్పుడు ఆత్మీయుని సహవాసం విడిచిపెట్టగానే ఏమైపోయింది? ఎగతాళిగా మార్చబడ్డ తన జీవితం, హే హేళన చేసే జీవితంగా మార్చబడ్డదంట. పీడ చెప్పవలేరా పోరా అనే స్థితిలో మాట్లాడారంట అల్లుళ్ళు.
ఎవరు విడిచిపెట్టడం బట్టి జరిగింది ఇది? ఆత్మీయుని సహవాసం విడిచిపెట్టడం బట్టి ఏం జరిగింది? మొదట ఏమైంది? ఎంచుకున్న ప్రాంతం మంచిది కాదు, ఆత్మీయతలో దిగజారిపోయాడు. రెండోది ఆస్తి మొత్తం పోయింది. మూడవది చివరికి ప్రజల చేత ఇంటోళ్ళ చేత ఏం చేయబడ్డాడు? ఎగతాళి. నాలుగోది చివరికి భార్య కూడా ఆయన మాట వినటం మానేసిందండి. పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు వచనం ఉంటది, భార్య అంటే చూడకు వెనక్కి. అందరూ చూడండి ఒకసారి, వచ్చేస్తున్నారు బయటికి. అబ్రహాము వలన బట్టి బయటకు వచ్చేస్తుంటే ఈ భార్యకి ఎప్పుడు భర్త మాట వినే స్వభావం కాదేమోనండి, ఇన్స్టెంట్గా జరుగుతుంది. ఇప్పుడు భార్య ఒకసారి అమ్మ వెనక్కు చూడకు అన్నారనుకో, మాట వినే వ్యక్తి ఏం చేస్తది? ఈవిడ ఏం చేసింది చెప్పాలి అంటే ఆటోమేటిక్గా అర్థమైంది ఏంటంటే భార్య, ఆ లోతు భార్య భర్త మాట వినే వ్యక్తి. ఇది నా దైవ జనాంగమా ఆత్మీయ పిల్లలారా, భార్యలుగా ఉన్న మీరు మీ భర్తలకి లోబడుతున్నారా, భర్తల్ని ఎదురిస్తున్నారా? అయితే ఆత్మీయుని విడిచిపెట్టాడో లోతు, తన నిర్ణయాన్ని మార్చుకున్నాడో, వెని వెంటనే లోతు మాట ఎవరింట మానేశారు? చివరికి లోతు వేరైన తర్వాత భార్యను కూడా మార్చుకోలేదు. ఆత్మీయుడిగా ఉన్న లోతు ఎక్కడికి పతనమైపోయాడు? కనీసం కుటుంబంలో ఉన్న భార్యను కూడా మార్చుకోలేనంత స్థితికి దిగజారిపోయాడు. కానీ లోతు భార్య ఏం చేసిందంట? లోతు మాట వినలేదు, అక్కడ పతనమైపోయాడు. మూడో ఐదోది చూస్తేనండి, ప్రపంచములో ఏ వ్యక్తులు చేయలేని పని చేసేసారండి ఆ కుటుంబం. శపితమైపోయారండి. సంబంధాలు బాంధవ్యాలు తేడా లేకుండా పాపం చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది ఏ కుటుంబం? అంటే సంబంధాలకి బాంధవ్యాలకి విలువ లేని కుటుంబముగా మార్చబడిన కుటుంబం ఎవరిది? వాయువు అంటే చిన్నాన్న, పెద్దమ్మ, పెదనాన్న, నాన్న, కూతురు అనే వరుస వాయువు లేకుండా పాపము చేసిన కుటుంబం పరిశుద్ధ గ్రంథంలో ఏదైనా ఉందంటే అది ఏ కుటుంబం చెప్పాలి? తండ్రితోనే కూతురు ఏం చేశారు? అంతగా దిగజారిపోవటానికి గల కారణం ఏంటో చెప్పమంటారా? ఒక ఆత్మీయుడు తీసుకున్న చిన్న తప్పు నిర్ణయాన్ని బట్టి తన ఆత్మీయ స్థితి తగ్గిపోవటం, తన ఆస్తి పోవటం, చివరికి ఎగతాళి పాలవటం, చివరికి భార్య కూడా తన మాట వినకపోవటం, భార్యని నష్టపోవటం, చివరాఖరికి వంశమే శాపమైపోయింది. ప్రియ దైవజనాంగమా, సమయం లేదు. ఒక ఆత్మీయునితో సహవాసమే కనుక నువ్వు చేస్తే, ఒక ఆత్మీయురాలు నీకు దొరికితే కనుక ఆ ఆత్మీయురాల్ని ఆత్మీయుని విడిచిపెట్టుకోకూడదు. నేను ఒక విషయం చెప్తానండి, మనకు కష్టములో ఉన్నప్పుడు ఎవరైతే నిలుస్తారో వారే నిజమైన స్నేహితులు.
మనం హెచ్చించబడుతుంటే అసలు మన స్నేహితులు అంతమంది స్నేహంగా ఉన్నాం కదా, ఎంతమంది స్నేహితులు మన మీద ఎవరు స్నేహితులు, మన ఇష్టపడే స్నేహితులు ఎవరు? రెండోది మనమంటే ఇష్టం లేకుండా నటించే స్నేహితులు ఎవరు? ఎక్కడ చెప్పగలుగుతామో చెప్పమంటారా? మనము కష్టంలో ఉన్నప్పుడు నేనున్నానని నిలబడేవాడు నిజమైన స్నేహితుడు. రెండోది మనం హెచ్చించబడుతుండగా, మనం ఆశీర్వదించబడుతుండగా, మనం గొప్ప అవుతుండగా చూసి ఓర్వ లేకుండా ఉంటారు చూసావా, వాళ్ళు మాత్రము శత్రువులని గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని నిజమైన స్నేహితులుగా ఎంచుకోవాలి? మన కష్టంలో ఉన్నప్పుడు నిలుచున్న వ్యక్తి నిజమైన స్నేహితుడు. మనం హెచ్చించబడుతుంటే ఓర్వ లేకుండా ఉంటారు చూసావా, వారు మన స్నేహితులు కాదు. ఎవరవుతారు? శత్రువులు అప్పుడు కనబడతారంట. కాబట్టి లోతు ఆత్మీయుడితో ఉన్నంత కాలం ఆశీర్వదించబడ్డాడు. ఆత్మీయుడు విడిచిపెట్టేశాక జీవితము వంశము సహితం ఏమైపోయింది? శపితమైపోయింది. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మొదట మన సహవాసం ఎవరితో ఉండాలి? రెండోది మన సహవాసం ఎవరైతే ఆత్మీయులో ఆ ఆత్మీయులతోనే కనుక నీ సహవాసం ఉంటే నా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, అబ్రహామును ఎలా ఆశీర్వదించాను నిన్ను కూడా నేను అలాగే ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక.